హాయ్ అండి, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటో అందరికీ తెలిసిందే కదా, ఇంకా మనం చెప్పుకోబోయే సీరియల్ అయితే భలే సూపర్గా భలే టేస్టింగ్గా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ అయితే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోయే ముందు ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసుకుందామా? ఇంకా ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం అయితే చాలా బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అదేంటంటే రామరాజు అయితే ఒక పెళ్లి సంబంధం అయితే అమూల్యకి సెలెక్ట్ చేస్తూ ఉంటాడు. మరి రామరాజు అనుకున్నట్టుగా పెళ్లి సంబంధం ఓకే అవుతుందా? పెళ్లి సంబంధం ఓకే అవుతే మరి అమూల్య విశ్వక్తో ఏమని చెప్తుంది? మరి విశ్వక్ మళ్ళీ అమూల్య పెళ్లి సంబంధం చెడగొడతాడా లేదా అనేది మనం ఈరోజు పూర్తి ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా శ్రీవల్లి ఎలా టెన్షన్ పడుతుంది అనేది చూద్దాం. ఇంకా సీరియల్ కనెక్షన్లో భాగంగా వెళ్ళినట్టయితే ఏం జరుగుతూ ఉంటుందంటే, ఇంకా ఆల్రెడీ ప్రేమ అయితే ధీరజ్తో ఆట ఆడుతూ ఉంటుంది కదా, తనని ఆట పట్టిస్తూ ఉంటుంది కదా, తన డ్రెస్, తన వాచ్, అది కార్ కీస్ దాచి పెడతా ఉంటుంది కదా. ఇంకా దాచిపెట్టాక ఇంకా అదంతా వేదవతి ఉన్ను ఇటు నర్మద చూస్తూ ఉంటారు. ఇంకా అంతలోనే అమ్మ నా కార్ కీస్ కూడా కనిపించట్లేదు అన్నాక ఇంకా వేదవతి నర్మదతో అంటూ ఉంటుంది, ఏంటే అంటే నా బిడ్డను ఆట పట్టిస్తున్నారా, బాధ పెడుతున్నారంటే, అది బాధ పెట్టడమో ఆట పట్టించడమో కాదత్తయ్య, అది వాళ్ళ రొమాన్స్ అంటే ఏంటి అనేసి అంటే, భార్యాభర్తలు అలానే చేస్తారు, మీరు మధ్యలో వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేయకండి అంటే, నాకెందుకు లేవే నేనెందుకు వెళ్తాను అన్నాక ఇంకా మళ్ళీ ధీరజ్ అమ్మ ఏం కనిపించట్లేదు నాకు త్వరగా టైం అయిపోతుంది అనేసి ధీరజ్ అంటూ ఉంటాడు. ఇంకా అంతలోనే వేదవతి అనుకుంటూ ఉంటుంది, నాకేం వినిపించట్లేదు అనేసి సరదాగా అంటుంది. ఇంకా అంతలోనే మళ్ళీ రామరాజు కూడా బుజ్జమ్మ అని పిలుస్తాడు. అప్పుడు మళ్ళీ వేదవతి నాకేం వినిపించట్లేదు అనేసి అంటా ఉంటుంది. అప్పుడు నర్మద అయ్యో మేడం గారు అత్తయ్య గారు ఇప్పుడు పిలిచింది మామయ్య గారు అంటే, అయ్యో శ్రీరామ శ్రీరామ వస్తున్నానండి అనేసి పిలుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు వేదవతి అంటుంది, అమ్మ నర్మదా ఈరోజు మేము అమూల్యకి పెళ్లి సంబంధం చూడడానికి గోదావరి అవతలికి వెళ్తున్నాము, లే ఈ సంబంధం అన్నా సెట్ కావాలి, లేదంటే ఆయన చాలా బాధపడతాడు, అప్పుడే కొంచెం నిమ్మలంగా ఉంటాడు అనేసి అన్నాక అప్పుడు సరే అత్తయ్య గారు వెళ్ళి రండి అన్నాక ఇంకా వేదవతి అంటుంది, అమ్మ నాకు చాలా భయమేస్తుంది, నేను వెళ్ళొస్తాను పెళ్లి సంబంధం చూడడానికి అనేసి వేదవతి నర్మదతో చెప్తే అప్పుడు నర్మద తన దగ్గరికి వెళ్ళేసి తనకి, అత్తయ్య మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది, మీరు క్షేమంగా వెళ్ళి రండి అంటే ఇదంతా ఇక్కడ చూసుకో అని వంట పని చేసుకో అనేసి చెప్తే, సరే అత్తయ్య గారు నేను వెళ్ళి చూసుకుంటాను మీరు వెళ్ళండి అనేసి పంపిస్తారు. ఇంకా అదంతా అలా ఉండగా ఇంకో ప్రక్కన ప్రేమ ధీరజ్లు, ఇంకా ధీరజ్ అయితే వచ్చేసి ప్రేమను చూస్తూ ఉంటాడు. ఓహో ఇది ఇక్కడే ఉందా, ఇదంతా దీని పనా, సరే చెప్తాను అన్నాక ఇంకా తనైతే షర్ట్ లోపల దాచి పెడతా ఉంటుంది. ఇంకా అప్పుడు ఆ షర్ట్ వేసుకోవాలంటే కొత్తదే వేసుకోవాల్సిన అవసరం లేదు, నిన్నది కూడా వేసుకోవచ్చు అనేసి ధీరజ్ అయితే ఆ షర్ట్ తీసుకొని నిన్న వేసుకున్న షర్ట్ అది తీసుకొని వేసుకుంటాడు. వేసుకున్నాక ఇంకా కార్ కీస్కి వచ్చేసరికి ప్రేమ అని మనసులో అనుకుంటుంది, మరి కార్ కీస్ ఎవరిస్తారు అనేసి అనుకున్నాక ఇంక అంతలోనే ధీరజ్ అయితే ఫోన్ చేసి వాళ్ళ ఓనర్కి, సార్ గుడ్ మార్నింగ్ సార్, నా కార్ కీస్ ఎక్కడో పోయాయి, కనిపించట్లేదు. మా ఇంట్లో ఎలుకలు, పిల్లులు అవన్నీ ఉన్నాయి. కార్ కీస్ ఎక్కడికో తీసుకెళ్ళాయి. కాస్త మీరు మీ దగ్గర డూప్లికేట్ కీస్ ఏమైనా ఉంటే పంపిస్తారా అంటే, మా ఇంట్లో ఎలుకలు, పిల్లులు అవన్నీ చాలా ఎక్కువైపోయాయి. వాటికి చాలా పొగరు ఎక్కువైపోయింది అనేసి కుక్కలతో, ఎలుకలతో, పిల్లులతో పోల్చుకుంటూ ప్రేమను తిడతా ఉంటాడు ధీరజ్. ఇంకా అలా తిట్టాక ఇంకప్పుడు మరి వాచ్ ఎవరిస్తారు అనేసి ప్రేమ చూస్తూ ఉంటుంది. అప్పుడు వాచ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఫోన్లో కూడా టైం ఉంటుంది అనేసి ధీరజ్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రేమ అంటుంది, అబ్బా ఎక్కడ దొరికారా నువ్వు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు, నాతో మాట్లాడకుండా ఇంత మొండిఘట్టంలా ఉన్నావురా అనేసి అనుకుంటూ ఉంటుంది. ఇంక ఇదంతా ఇలా ఉండగా ఇంకో ప్రక్కన వేదవతి రామరాజు అయితే పెళ్లి సంబంధం చూడడానికి పెళ్లివారింటికి వెళ్తూ ఉంటారు. వెళ్ళాక ఇంకా అక్కడికి వెళ్ళాక పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అయితే వేరే పని మీద ఉన్నాడని వాళ్ళ ఇంటి పని మనిషి అయితే కాఫీ తీసుకొచ్చేసి, అమ్మ మీరు కాఫీ తాగండి, అమ్మగారు వస్తున్నారు అనేసి చెప్పాక సరే అని వాళ్ళు కాఫీ తాగుతూ ఉంటారు. ఇంకా అంతలోనే పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న అయితే కిందికి వచ్చేసి, పైనుండి కిందికి వచ్చేసి తనైతే ఏదో ప్రెసిడెంట్ అంట. ఇంకా తనైతే తన ఊరు ప్రజలకు ఏదో పేపర్ ఇచ్చేసి మీరు ఆ ప్లేస్లో మార్కెట్ పెట్టుకోవచ్చు అన్నట్టుగా చెప్తా ఉంటుంది. ఇంకా అక్కడ నుండి వీళ్ళని చూసి వచ్చేసి వీళ్ళ దగ్గరికి వచ్చేసి నమస్కారం అని చెప్పాక కూర్చోండి అనేసి అంతలోనే రామరాజు వాళ్ళు వచ్చేసరికి లేచి నిల్చుంటారు. ఇంకా అంతలోనే కూర్చోండి పర్లేదు అనేసి కూర్చోన్నాక కాఫీ తాగండి అన్నాక తాగాక, ఏంటన్నయ్య గారు చాలా రోజుల తర్వాత వచ్చారు, అది కూడా మళ్ళీ అర్జెంటుగా కలవాలన్నారు అనేసి ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అయితే అంటూ ఉంటుంది. ఇంకా అంతలో రామరాజు, అమ్మ నీ దగ్గర దాచిపెట్టాల్సింది ఏమున్నది, నేను మెయిన్ విషయానికి వస్తా. మా అమూల్యని మీరు అడిగినప్పుడు తను చిన్న పిల్ల చదువుకుంటుందని చెప్పాము. ఇంకా చదువు అయిపోయగానే ఫస్ట్ వేరే ఎవరి సంబంధాలు రాకుండా ఫస్ట్ మీరు అడిగారని మీకు సంబంధం మాట్లాడుకోవడానికి వచ్చాము అనేసి అన్నాక ఇంకా పెళ్ళి కొడుకు వాళ్ళ నాన్న అంటాడు, తదాస్తు, ఇదే కదా మాకు కావాల్సింది, ఇంకా ఇన్ని రోజులు చదువు కోసమే పెళ్ళి చేయమన్నారు, ఇంకా మా అబ్బాయి నచ్చక అనుకున్నాను నేను అనేసాకన్నాక ఇంకా పెళ్ళి కొడుకు వాళ్ళ అమ్మ అంటుంది, మీరు ఆగండి కాస్త అన్నయ్య గారు, నేను ఇలా అంటానని అనుకోకండి, పెళ్ళి చేయడం కొంచెం పెళ్ళి చూసి చేయడం, అటు ఇటు చూసి చేయడం మంచిది. ఈ కాలంలో అమ్మాయిలు దొరకడమే కష్టంగా ఉంది. అయినా కానీ ఎవరిని పడితే వాళ్ళు చేసుకోవడానికి ఉండదు కదా అంటే, ఎందుకమ్మా అలా మాట్లాడవు, ఏమైంది అనేసి అన్నాక, ఈ మధ్యలే మీ ఇంట్లో రెండు లేసిపోయిన పెళ్ళిళ్ళు జరిగినాయట కదా, ఇంకా మా ఇంత మంచి కుటుంబానికి అలాంటి మీ కుటుంబం నుంచి ఆ అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేయొచ్చా అంటే, అప్పుడు వేదవతి అంటుంది, మా అమ్మాయికి ఏమైందంటే, మా అమ్మాయికి కాదండి, మీ అమ్మాయి గురించి నేను మాట్లాడట్లేదు, మీ కుటుంబం గురించి మాట్లాడాను, ఇట్లా మీ కుటుంబంలో ఇద్దరు లేసిపోయి పెళ్లి చేసుకున్నారు కదా అనేసి అన్నాక అవునమ్మా, నేను అనట్లేదు అనేసి రామరాజు తనకు సమాధానం చెప్తాను. నువ్వు ఇలా అన్నావని నేను చెప్తున్నాను. నా కూతుర్ని నీ కొడుకు చేసుకున్నా చేసుకోకపోయినా పర్లేదు, కానీ నేను ఒక విషయం చెప్తాను. నువ్వు అన్నవాళ్ళు కాబట్టి నేను ఒక విషయం చెప్తాను వినమ్మా. నేను పిల్లల అంటే మన జనరేషన్ వేరు, ఇప్పటి జనరేషన్ వేరు కదా. పిల్లల గురించి వాళ్ళ మనసులో ఏముంది, మన అభిప్రాయాలను వాళ్ళకు రుద్దడం కాకుండా వాళ్ళు ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నందుకు నేను తల వంచలేదు, నేను గౌరవించాను వాళ్ళ మాట కూడా. ఇంకా ఇంతగా చెప్పాలంటే నా కొడుకుల కన్నా నా కోడళ్ళే నాకు ఎక్కువ, వాళ్ళని చూసుకొని నేను తల ఎత్తుకుంటున్నాను, గౌరవంగా బ్రతుకుతున్నాను అనేసి అన్నాక ఇంకా అంతలోనే వాళ్ళ నాన్న అంటాడు, చూసారా ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నారు అనేసి. ఇంకా ఆమెనైతే సరే అన్నయ్య గారు, మీ పద్ధతికి మీరు కోడళ్ళకి ఇచ్చే విలువను బట్టి మీ సంబంధం ఓకే అంటే ఇంకా వేదవతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అంతలోనే వేదవతి అంటుంది, వదిన గారు మంచి రోజు మీరు చూసినా పర్లేదు మేము చూసినా పర్లేదు అని అంటే ఇంకా మేము ఫోన్ చేస్తాం లేనంటే వెళ్ళొస్తామనేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా వాళ్ళు హ్యాపీగా ఇంటికి వస్తారు. ఇంకో ప్రక్కన ఇటు శ్రీవల్లి ఇక్కడ వేదవతి వాళ్ళ ఇంట్లో పెళ్లి సంబంధం చూడడానికి వెళ్ళాలంటే ఇంకా ఆ పెళ్లి సంబంధం క్యాన్సిల్ కావాలి, అసలు పెళ్లి సంబంధం ఓకే అయిందా లేదా ఎలా తెలుసుకోవాలనేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అంతలోనే రామారాజు వేదవతి అయితే బండి మీద వస్తూ ఉంటారు. వచ్చేసాక కొంచెం డల్గా వస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు శ్రీవల్లి వాళ్ళని చూసి వీళ్ళ ఫేస్లు ఇలా పెట్టారంటే పెళ్లి సంబంధం క్యాన్సిల్ అయినట్టున్నది, కుదిరినట్టున్నది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అంతలోనే వేదవతి రామారాజు అయితే హాల్లోకి వచ్చేసి కూర్చొని ఇంకా వేదవతి అయితే అందరినీ పిలుస్తూ ఉంటారు. అరే చిన్నోడా పెద్దోడా నడిపోడా నర్మదా ప్రేమ అందరూ రండి అనేసి పిలిచాక, అమూల్య అని పిలిచాక అందరూ వస్తారు. వచ్చాక రామరాజు అయితే ఇంటి మధ్యలో కూర్చుంటూ ఉంటాడు. ఉన్నాక తను చాలా బాధపడతాడు. ఇంకా ముగ్గురు కొడుకులు తన దగ్గరికి వెళ్ళి, ఏమైంది నాన్న, ఎందుకు అలా ఉన్నారు, ఎందుకు బాధపడుతున్నారంటే, నేను బాధపడట్లేదు, నా కళ్ళల్లో వచ్చేటి కన్నీళ్ళు కాదు ఆనంద బాష్పాలంటే. ఏమైందంటే అమూల్యకు ఒక మంచి సంబంధం అయితే చూశాను, రేపే ఎంగేజ్మెంట్ అని చెప్తారు. ఇంకా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకో పక్కన శ్రీవల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంక ఇదంతా ఉండగా అమూల్య తన రూమ్లోకి అంత అయిపోయాక వెళ్ళి ఇంకా విశ్వకైతే కాల్ చేసి, నాకు రేపే ఎంగేజ్మెంట్, నువ్వు ఎలాగైనా పెళ్లి చూపులు క్యాన్సిల్ చేసినట్టు నాకు రేపు ఎంగేజ్మెంట్ కూడా క్యాన్సిల్ చేయి, నీ మీదనే నేను నమ్మకం పెట్టుకుంటున్నా, లేకపోతే మన ఈ అవకాశం కూడా చేజారిపోతుంది అన్నట్టుగా చెప్తా ఉంటుంది. ఇంకా ఈ విషయం అంతా చెప్పడానికి శ్రీవల్లి వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి ఒకటే పరుగుల పరుగుల మీద వెళ్తుంది. ఇంకా అక్కడ వాళ్ళు అలా సరదాగా మాట్లాడుతూ ఉంటుంటే ఇంకా అక్కడ చిన్న ఫైటింగ్ అవుతుంటే శ్రీవల్లి అక్కడికి వెళ్ళేసి జరిగిందంతా చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మరి శ్రీవల్లి జరిగిందంతా చెప్పేసి వాళ్ళ అమ్మ మళ్ళీ ఏం ప్లాన్ చేస్తుంది అనేది మనం ఇంకా ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఇదండి ఈ రోజు ఎపిసోడ్. ఇంకా నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.